CM voice మీ nandam. అసలు పత్రికలు, టీవీలు ఇదే వార్తే. నీళ్లు మొత్తం నగరమంతా ముంచెత్తేసింది. ఆ పక్క ఖమ్మం జిల్లాలో పడిన వర్షం మన విజయవాడ నగరం మీదకి ముంచెత్తేసింది, మొత్తం మునిగిపోయింది. బుడమేరు ఆ ప్రాంతంలో దాదాపు 50 ఏళ్లకు ముందు ఇంత పెద్ద ఎత్తున పారిందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే ఈ కాలంలో ఇట్లాంటి వరదల్ని చూడలేదు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారితో సహా అక్కడ ఉండే ప్రజలు కూడా చెప్పుకొస్తున్నారు. నేరుగా మనం స్క్రీన్ మీదకి వెళ్ళిపోయి చూద్దాము. అసలు పత్రికలన్నీ ఇదే వార్తలే. అసలు కన్నీరు మున్నీరైపోతుంది. ఆ పక్క తెలంగాణలో అయితే ఇంకా దారుణంగా ఉంది. మొత్తం 15 మందికి పైగా చనిపోయారంట. ఆ తర్వాత మొత్తం నీట మునిగిపోయింది. ఈ మధ్యనే హైడ్రా పెద్ద ఎత్తున ఇండ్లంది కూలుస్తూ ఆ ప్రాంతం అంతా కూడా సరిచేయడానికి ప్రయత్నం చేస్తుంది, చెరువులంతా క్లీన్ చేయడానికి. ఈ పరిస్థితుల్లో ఈ టైంలో ఈ వర్షాలు రావడం, ఇంతగా ముంచెత్తడం అనేది ప్రజలందరినీ కూడా ఇబ్బంది కలిగిస్తుంది. పత్రికలన్నీ కూడా అదే విలయం, ముంతెచ్చిన వరద, విజయవాడ విలవిల, బెజవాడ గజగజ, బుడమేరు బీభత్సం, నగరంపై జలఖడ్గం. ఇది బాధ్యత మన ముఖ్యమంత్రి గారు పడవలో ప్రయాణం చేస్తూ సహాయక కార్యక్రమాలని అందించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత ప్రాణ రక్షణే లక్ష్యం అంటూ చెప్పుకొచ్చారు. ఆ తెలంగాణలో భారీ వర్షాలు, మొత్తం మీద తెలంగాణలో 15 మంది చనిపోయారంట. మొత్తం చెరువులు కుంటలు అంతా కూడా మునిగి పొంగి పొర్లుతుంది. పోలీసుల తీరు చక్కదిద్దాలి అంటూ ఒక వార్త ఉంది. అది హిడెన్ కెమెరాలకు సంబంధించిన విషయం. అక్కడ పోలీసు వాళ్ళు వాటర్ షవర్లని కవర్లలో వేసుకొని వెళ్ళిపోవడం అనేది ఒక పెద్ద మిస్టరీగా ఉంది. అది మొదటే అప్పటికప్పుడే అక్కడ ఉండే బిడ్డలకు విప్పి చూపించేస్తుంటే ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. కవర్లలో వేసుకుపోవడం అనేది పెద్ద అనుమానాలకు దారితీస్తుంది. దాని మీద సీరియస్గానే రియాక్ట్ అయినారు. మళ్ళీ వేట నిషేధ భృతి 20,000 చెల్లించాలని చెప్పేసి చేపల వేటకు పోవద్దని చెప్పారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళ బతుకు తెరువు ఇబ్బంది వస్తుంది కదా, కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళకి భృతి చెల్లించాలని చెప్పేసి అడిగి ఉన్నారు. ఎత్తిపోతల పథకాల ప్రైవేటీకరణ, మామూలుగా ఇప్పటి వరకు రాష్ట్రంలో అనేక పథకాల్ని, నీటిపారుదల పథకాల్ని ఎత్తిపోయడం అనేది చేస్తున్నారు మోటార్లు పెట్టి. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేసినట్టు మంత్రి గారు చెప్పుకొచ్చినారు. ఆ విషయం రోజు బిడ్డలకి లీవ్ ప్రకటించినట్టు మొత్తం అన్ని ప్రాంతాలకు సంబంధించి చెప్పారు. ఈ రోజు కూడా చాలా సీరియస్గా వర్షాలు ఉంటాయని మాత్రం ఇంకో 2-3 రోజులు ఉండే అవకాశం ఉంది. ఇది ప్రధానమైన వార్తలుగా ఈరోజు ఉన్నాయి. మళ్ళీ మనం విడివిడిగా పత్రికలను చూసేద్దాం. అదే మన ముఖ్యమంత్రి గారు బోట్ మీద ప్రయాణం చేసి సహాయక శిబిరాలని పర్యటించడం, అదేవిధంగా అనేక ప్రాంతాలని చూడడానికి బయలుదేరినారు. అది మనం చూస్తున్నాం నేరుగా. మంత్రులు కూడా భద్రతా సిబ్బంది మొత్తం ప్రయాణం చేస్తూ ఏ ఏ ప్రాంతాలు ఎట్లెట్లు ఉన్నాయి, వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా అని చెప్పి నేరుగా చూడడానికి బయలుదేరి వెళుతున్నారు. మొత్తం విజయవాడ నగరం అంతా కూడా జలమయమైపోయింది. అందులో ప్రధానంగా సింగునగర్ అనే ప్రాంతం, సుందరయ్య కాలనీ, వైఎస్ఆర్ నగర్, ఇట్లా అన్ని ప్రాంతాలు కూడా ఇట్లా ఇబ్బంది పడుతుందని చెప్పి తెలియవస్తుంది. సహాయ కార్యక్రమాలు అందని ప్రాంతాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు కూడా మా దగ్గరికి ఎవ్వరు రాలేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అది చిన్న నగరం కాదు, చాలా పెద్ద విస్తృతమైన పెద్ద నగరం కాబట్టి అన్ని ప్రాంతాలు తిరగడం కూడా ఒక్క మనిషి ఎట్లా తిరగడం సాధ్యమవుతుంది కాబట్టి సాధ్యం కాదు. అయితే అధికారులు మాత్రం ఆదేశించి అన్ని ప్రాంతాలు పర్యటించి వాళ్ళకి సహాయ కార్యాలు అందేటట్టు చూడాల్సిన అవసరం మాత్రం ఉంది. ముఖ్యమంత్రి గారు అన్ని ప్రాంతాలు తిరగడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. ఇది విషయం, అసలు విషయం. కాబట్టి ఈరోజు వార్తలన్నీ కూడా అన్ని పత్రికలు ఇవే వార్తల్ని ఇస్తూ వస్తున్నాయి. ఈరోజు సెలవు ప్రకటించారు. ఆంధ్రజ్యోతిలో విజయవాడని విలయవాడగా చెప్పారు. బెజవాడ ముంచేసిన బుడమేరు, 8 అడుగుల ఎత్తున వరద నీరు, 15 డివిజన్లో ప్రభావం, 24 కాలనీల జలమయం, 25,000 ఇండ్లు నీట మునక, 2.50 లక్షల మంది బాధితులు, నీట మునిగిన కార్లు, బైకులు, కార్లలో సురక్ష ప్రాంతాలకు జనం, ట్రాక్టర్లలో సురక్షిత ప్రాంతాలకు జనం, సమీప గ్రామాలపై వరద పడగా వేలాది ఎకరాల్లో నీట మునిగిన పంటలు, మహాగ్రహ రూపంలో కలవర పెడుతున్న కృష్ణమ్మ, 2009 తర్వాత మరోసారి భారీ ప్రవాహం, ప్రకాశం బ్యారేజీ వద్ద 9 లక్షల క్యూసెక్ల వరద, 10 లక్షలు దాటే ఛాన్స్, యంత్రాంగం అప్రమత్తం. ఆంధ్రజ్యోతి 9 లక్షల క్యూసెక్ల నీరు వరద నీళ్లు వస్తుందని చెప్తున్నారు. అయితే 9 కాదు 11 లక్షలు దాటేసిందని చెప్పి ఇప్పుడు ప్రస్తుతమైన వార్త. వరద నీళ్లు వస్తూనే ఉంది. తెలంగాణలో పడిన నీళ్లు, ఖమ్మం జిల్లాలో పడిన నీళ్లు కూడా మన పైకే వస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏమంటే, మామూలుగా ఇప్పటి వరకు వచ్చే నీళ్ళంతా నదిలో కలిసేది. ఇప్పుడు నది చుట్టుపక్కల రెండు పక్కల కూడా పెద్ద పెద్ద గోడలు, బలమైన గోడలు కట్టేశారు. అవి నేరుగా వచ్చిన నీళ్లు నేరుగా వచ్చి దూకేసే అవకాశం లేదు. ఊరును రక్షించాలని పెద్ద పెద్ద గోడలు కట్టినారు. ఊరును రక్షించాల్సింది ఊరు మునిగిపోయి ఆ నీళ్ళంతా బయట నుండి బుడమేరు నుండి వచ్చే నీళ్ళంతా మళ్ళీ ఏట్లో కలవాలి కదా. ఏట్లో కలిసే పరిస్థితి లేకుండా పెద్ద పెద్ద గోడలు నిలిపేసి కట్టేయడంతో వచ్చే నీళ్లు ఫోర్సు కొన్ని కాలువల ద్వారానే రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మొత్తం నీళ్లు వెంటనే వచ్చి పడిపోయే అవకాశం లేదు. కాబట్టి గోడలు, పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి కాబట్టి నగరాన్ని రక్షించాల్సిన గోడలు ముంచేసాయని చెప్పి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి విజయవాడ గజగజ, బెజవాడ గజగజ అని చెప్పేసి బుడమేరు బీభత్సం, నగరంపై జలకట్నం, ఇది బాధ్యత 5 ఏళ్లు మరచిన జగన్ గుర్తు చేసిన బాబు, బుడమేరు విపత్తుపై తక్షణ స్పందన, ఉదయం నుంచే ముఖ్యమంత్రి సమీక్ష, తక్షణమే రంగంలోకి ముగ్గురు మంత్రులు, ఆపై స్వయంగా బోట్లో సీఎం పర్యటన. అది మొదటే మనం చూసాం కదా. ఇది ప్రాణ రక్షణ లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా 15 మంది దుర్మరణం. ఇక్కడే కాదు, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి, మొత్తం పెద్ద ఎత్తున ఉంది. ఆ తర్వాత నందమూరి బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుక, మీటూపై నివేదికను బయట పెట్టండి, 3 నెలల్లో వందే భారత్ స్వీపర్ రైళ్లు, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. రైలు బోగీల నమూనా ఫోటోలంతా కూడా చూపించారంట. ఇది ప్రధానంగా ట్రాక్టర్లలో ప్రయాణం చేస్తున్నారు, బయట ప్రాంతాలకి తరలి వెళ్తున్నారు జనం. ఆంధ్రప్రభ ఇదే వరస, వరుణుని దండయాత్ర, ఊరు వదిలి ఇల్లు వదిలి అంతా వలసపోతుంటారు. కార్యరంగంలోకి రోజంతా వరద ప్రాంతాల్లోనే సీఎం, విషాదం విలాపం, బెజవాడపై బుడమేరు పడగ, తెలంగాణలో కుండపోత, గుండె కోత, వర్ష బీభత్సానికి 9 మంది బలి, ఇంకా 2 రోజులు భారీ వర్షాలు, వాయనాడు పర్యాటకాన్ని పునరుద్ధరించాలి, కేంద్రానికి రాహుల్ వినతి, కాంగ్రెస్ నేతలతో ప్రతిపక్ష నేత వర్చువల్ సమావేశం, వాయనాడులో మళ్ళీ విరిగిన కొండ చర్యలు, మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ పడినాయంట. 3 నెలల్లో వందే భారత్ స్లీపర్ కోచ్లు మొదట చదివింది ఇది. గుండ్లవల్లేరు కాలేజీ ఘటనలో ఎస్ఐ తీరుపై సీఎం ఆగ్రహం, ఎస్ఐ శిరీష సస్పెన్షన్. సాక్షి పత్రిక విజయవాడ విలవిల వరదలో చిక్కుకొని 3.5 లక్షల మంది నరకయాతన. వైఎస్ జగన్ హయాంలో కృష్ణలంక రిటైనింగ్ వాల్ నిర్మాణంతో ఇప్పుడు లక్షల మందికి తప్పిన వరద ముప్పు. నేను మొదట చెప్పాను కదా, వాల్ రెండు పక్కల కట్టేసినారు. ఆ కట్టేయడం వల్ల లాభమా నష్టమా అన్నప్పుడు ఒకంత లాభం, మరో పక్క వచ్చే వరద నీళ్లు దీంట్లో పడకుండా వేరే చిన్న చిన్న సందుల్లో రావాల్సి ఉండడం అక్కడ ఆగిపోతుంది. ఆ విషయం మీరు చెప్పరు, ఎందుకంటే అదేదో మేలు చేసినట్టు చెప్పుకొస్తారు. ముందస్తు సమాచారం లేకుండా నీటి విడుదల మునిగిన బెజవాడ. కనీసం తాగునీరు అందక బాధిత తీవ్ర అవస్థలు. ఆహారం, మెడికల్ క్యాంపులు లేవు, అంతా అంధకారం. కొరవడిన శాఖల మధ్య సమన్వయం. విజయవాడలో 10 మంది మృతి, 4 గల్లంతు. ఈ ప్రధానమైన నిలువెత్తు నిర్లక్ష్యం, పక్కా స్కెచ్తో పక్కదారి. ఈ చెప్పాను కదా మొదటే వుడెన్ కెమెరాల గురించి. అమరావతి అస్తవ్యస్తం, ఎమ్మెల్యేల నివాస భవనాల్లోకి వరద నీరు, జల దిగ్బంధంలో హైకోర్టు, రాష్ట్ర సచివాలయం, ప్రభుత్వ భవనాలు. బాబు వరద బాధితుడే. జల దిగ్బంధంలో ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు అక్రమ నివాస భవనం అంట. అక్కడ ఉండడం ప్రమాదమని అధికారుల సూచన. దీంతో కలెక్టర్ కార్యాలయంలో చంద్రబాబు గారు ఉంటా ఉన్నారని చెప్పి చెప్పుకొచ్చినారు కదా. సైంటిస్టులను రప్పిస్తున్నాం, అనుమానితుల సెల్ ఫోన్లు, కంప్యూటర్లను తీసుకొని తనిఖీ చేస్తారు. ఆధారాలు పంపిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. ఉండవల్లేరు కాలేజీ ఉదంతంపై సీఎం చంద్రబాబు ఇంతకుముందే చెప్పింది ఆ మాట, నిన్నే చెప్పారు. ఇది ప్రధానంగా. మా ఇల్లు బఫర్ జోన్లో చేర్చారు, లోతట్టు ప్రాంతంలో ఉంది. కార్టూన్ ఇది. ఓకే, ఈరోజు వార్తలు మనం చూసాం. మొత్తం జల విలయంతో కొట్టుకుంటుంది రాష్ట్రం అంతా. ప్రజాశక్తి అదే వరస, ముంచెత్తిన వరద, విజయవాడ అతలాకుతలం, సింగ్ నగర్ విలవిల, గంట గంటకు పెరుగుతున్న వరద ఉధృతి, స్కూళ్లకు నేడు సెలవు, పలు రైళ్లు రద్దు, ఇద్దరు గల్లంతు. వరద ప్రాంతాల్లో 2 సార్లు పర్యటించిన సీఎం జాతీయ విపత్తుగా ప్రకటించాలి, కేంద్రానికి విజ్ఞప్తి చేశారు మన ముఖ్యమంత్రి గారు. మన పిఎం మోడీ గారు, నరేంద్ర మోడీ గారు కూడా వెంటనే స్పందించి మీకు సాయం అందిస్తామని చెప్పేసి చెప్పారు. మనం జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణలో భారీ వర్షాలు, పోలీసులు తీరు చక్కదిద్దాలి. భారీ మళ్ళీ బాధుడు షురు, కమర్షియల్ గ్యాస్ బండపై 39 రూపాయలు పెంచారంట. నష్టపోయిన వారిని ఆదుకోండి, ముప్పు ప్రాంతాలను పరిశీలించిన సిపిఎం బృందం. యుద్ధం వద్దు, శాంతి కావాలి, నరసింహరావు. సిఐటియు ఆధ్వర్యంలో శాంతి సంఘీభావ ర్యాలీలు. వేట నిషేధంపై వృత్తి మొదట అనుకున్నాం కదా. అఖిల భారత మత్స్యకారుల సమైక్య డిమాండ్. ఎత్తిపోతల పథకాలు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి డిసైడ్ చేసినారు ఎత్తిపోతల పథకాన్ని. గాజాలో పోలియో టీకా కార్యక్రమం ప్రారంభం. గాజా స్టిక్లో యుద్ధం గత సంవత్సరం రోజులుగా దాదాపు యుద్ధం అనడానికి లేదు, దాడి చేస్తుంది ఇజ్రాయెల్ ఆ దేశం మీద. మొత్తం 40,000 మందికి పైగా బిడ్డలు, మహిళలు అందరూ చనిపోయినారు. ఈ పరిస్థితుల్లో మన ప్రపంచ ఆరోగ్య సంస్థ అక్కడ పోలియో చాలా సీరియస్గా విజృంభిస్తుంది బిడ్డల్లో. కాబట్టి ఇప్పటికీ పోలియో చుక్కలు వేసి దాదాపు 25 ఏళ్లకు పైగా అయిపోయింది. దాన్ని వెంటనే పోలియో చుక్కలు వేయాలని చెప్పేసి ఒక ఒప్పందానికి వచ్చి మానవతా దృక్పథంతో విరామం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది ఆ ప్రాంతంలో, పోలియో చుక్కల కార్యక్రమం. ఇది ప్రధానమైన వార్తలుగా ఈరోజు అన్ని పత్రికలు ఇచ్చిన విషయాన్ని, ప్రజాశక్తి ఇచ్చిన విషయాన్ని. ఇంకొక విషయం మిస్ అయింది చూడండి, రైల్వే ట్రాక్ ఎట్ట మునిగిపోయింది కదా. ఇది మొత్తం మన రాష్ట్రంలో కానీ అట్లా తెలంగాణ రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రైల్వే ట్రాక్లు మునిగిపోయి దాదాపు మొత్తం రైలు రాకపోకలన్నీ నిలిచిపోయాయి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీద.